హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా పన్నెండవ భాగంలో జరిగిన కథ. అనుషతో పెళ్లికి శ్రీరామును ఒప్పిస్తారు. శ్రీరాము ఎంతో నచ్చ చెప్పబోతాడు. నువ్వేమీ మాట్లాడుకో, నా కూతురు గురించి నాకు తెలుసు, అన్నీ మ్యారేజ్ అయ్యాక చెప్దాం, ఇప్పటి నుంచి ఎందుకు చెప్పు అని అంటారు. శ్రీరామ్ ఇంకేమీ మాట్లాడలేకపోతాడు. మధుసూదన్ రావు గారింటికి వస్తాడు శ్రీరామ్. అనుష తలనొప్పితో ఉంటుంది. హాల్లోకి ఎంతసేపటికి రాదు. మధుసూదన్ రావు గారు శ్రీరామ్ కళ్ళు అనుష కోసం చూస్తున్నాయని తెలిసి, తలనొప్పితో పడుకుని ఉంది బాబు, ఒకసారి వెళ్ళి పలకరించు, ఇలాగైనా కాసేపు మాట్లాడుతుంది, చాలా టెస్టులు చేయించాం, ఏమీ లేదు, అప్పుడప్పుడు ఇలా వస్తుంటుంది, ఈ ట్యాబ్లెట్స్ వాడండి తగ్గిపోతుందని డాక్టర్ గారు అన్నారు. అనడంతో అనుష గదిలోకి వెళ్తాడు. అనుషతో మాట్లాడుతుండగా హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. మీకోసం ఆఫీస్కి ఫోన్ చేస్తే మీరు ఇక్కడ ఉన్నారని చెప్పారు. ప్రసాద్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, మీరు అర్జెంటుగా రావాలి అని డాక్టర్ ఫోన్ పెట్టేశాడు. కంగారుగా శ్రీరామ్ లేచి, ప్రసాద్కి యాక్సిడెంట్ అయిందంట, నేను వెళ్తున్నాను అని గబగబా హాల్లో నుంచి బయటకు అడుగులు వేస్తాడు. నేను వస్తున్నాను శ్రీరామ్ అని వెనకాలే వెళుతూ తండ్రితో జరిగింది చెప్పి అప్పటికే స్టార్ట్ చేసిన మోటార్ బైక్ వెనకాల ఎక్కి కూర్చుంటుంది అనూష. మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే పన్నెండవ భాగంలో జరిగిన కథని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. సరే, మనం ఇప్పుడు పదమూడవ భాగంలోకి వెళ్దాం. అనూష చెప్పింది విని నిర్ఘాంతపోతారు. మరు నిమిషంలో ఆయనకి రమ్య గుర్తు వస్తుంది. పిచ్చి పిల్ల, అమాయకురాలు. ప్రసాద్తో వివాహం కుదిరిన దగ్గర నుండి రమ్య ముఖంలో ఎప్పుడు చూసినా సంతోష ఛాయలే. ఆయన బాధగా సోఫాలో చేరబడ్డారు. Seven Hills hospital. Sriram motor bike దిగి వెనకాల అనూష వస్తుంది అన్నది కూడా పట్టించుకోకుండా గబగబా నడవసాగాడు. శ్రీరామ్కి నాలుగు అడుగుల దూరంలో నడుస్తుందే గాని ఏదో తెలియని భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టి గొంతు తడారిపోసాగింది అనూషకి. శ్రీరామ్ క్యాజువాలిటీకి వెళ్ళి అక్కడ డాక్టర్లతో మాట్లాడి గీరోని వెనక్కి తిరిగి అనూష రెండు భుజాలు పట్టుకుని బలంగా, అనూష, వాడు వాడు మామూలు మనిషి కాదు, వాడిలాంటి వాళ్ళు చూద్దామన్నా దొరకడం కష్టం, వాడికి ఏదైనా అయితే నేను భరించలేను. అప్పటికే అతని కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. అనూష నోటి వెంట మాట రావడం లేదు. బలవంతంగా నోరు పెగిల్చుకొని, శ్రీరామ్, మీరు మీరు భయపడకండి, ప్రసాద్కి ఏం కాదు, ధైర్యం చెప్పాలని అందుకని ఆమె మనసులో ఏదో తెలియని భయం ఏర్పడింది. లేదు అనూష, బలంగా తగిలాయట గాయాలు, ఆపరేషన్ థియేటర్లో ఉన్నాడు, గొంతు జీరబోయింది. పద శ్రీరామ్ అని అతను చేయి పట్టుకొని ముందుకు అడుగులు వేసింది. ఇద్దరు ఆపరేషన్ థియేటర్ దగ్గరకు వచ్చారు. శ్రీరామ్ పరిస్థితి చూస్తుంటే అనూషకు భయం వేసింది. రమ్య రమ్యకి ఈ విషయం తెలిస్తే భరించగలుగుతుందా? అసలు అనుకోని ఈ హఠాత్ సంఘటన ఏమిటి? రెండు రోజుల్లో నిశ్చితార్థం. ఆపరేషన్ థియేటర్ డోర్ తీసుకొని సిస్టర్ వార్డు బాయ్ వచ్చారు. శ్రీరామ్ అనూష ఆతృతగా సిస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రసాద్ గురించి అడిగారు. సిస్టర్ వాళ్ళ వైపు చూసి ఒక్క క్షణం మౌనం వహించి, తలకి బాగా దెబ్బ తగిలింది, కళ్ళకు కూడా దెబ్బలు తగిలాయి, ఆపరేషన్ చేస్తున్నారు అని గబగబా అడుగులు వేసి వార్డు బాయ్కి ఆక్సిజన్ సిలిండరు అర్జెంటుగా తెమ్మని చెప్పి గబగబా తిరిగి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయింది. క్షణాలు నిమిషాలు దొర్లుతున్నాయి. శ్రీరామ్ రమ్య రమ్యకి చెప్పపోతే బాధపడుతుందేమో అని అంది అనూష. శ్రీరామ్ ఏం మాట్లాడలేదు. తిరిగి అనూషయ్య అంది. శ్రీరామ్, ప్రసాద్ వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేయాలేమో అంది. అనూష కంఠం వనకడం చూసి చిన్నగా ఆమె చేయి పట్టుకొని అన్నాడు. అతని కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. ప్రసాద్ అమ్మగారు ఇంటి ప్రక్క ఆవిడని కాబోలు పట్టుకొని నడిపించుకొని వస్తుంది. ఆవిడ నడవలేక వేలాడిపోతుంది. శ్రీరామ్ దగ్గరకు రాగానే, బాబు శ్రీరామ్, నా కొడుకు నా కొడుకు ఏమైంది చెప్పు నాయనా గొల్లుమంది ఆవిడ. శ్రీరామ్ ఓదార్పుగా ఆవిడ పట్టుకొని అక్కడే ఉన్న బెంచి మీద కూర్చోబెట్టాడు. అనూష వెళ్ళి ఆవిడ ప్రక్కనే కూర్చొని ఓదార్చసాగింది. మధుసూదనరావు రమ్య హడావిడిగా రావడం చూసి అనూష గబాలను బెంచి మీద నుంచి లేచి రమ్య దగ్గరకు వెళ్ళింది. రమ్య చూపులు పిచ్చి చూపుల్లా ఉన్నాయి. వణుకుతున్న పెదాలను మునిపంటితో నొక్కుకోసాగింది. అను, ఎలా ఉంది ప్రసాద్కి? రమ్య నీకోసం ఫోన్ చేసింది. ఆయన మాట్లాడుతుండగానే ఆపరేషన్ థియేటర్ తలుపులు తెరుచుకోవడం, స్ట్రెచ్చర్ని తోసుకుంటూ అటెండర్ రావడం ఒకేసారి జరిగాయి. అందరూ ఆతృతగా ప్రసాద్ వైపు చూశారు. షాక్ తిన్న వాళ్ళ కొయ్యి బారిపోయారు. తలకు బ్యాండేజ్ చుట్టుంది. రెండు కాళ్లపై కాటన్ పెట్టి గాజు మొక్క వేసి రెండు కాళ్ళ మీద నుండి తల వెనక్కి కట్టువేసి ముడిపెట్టి ఉంది. చెంప మీద అక్కడక్కడ దెబ్బలకి కాటన్ పెట్టి ఉంది. ప్రసాద్ని స్ట్రెచ్చర్ మీద ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి తీసుకువెళ్ళి అక్కడ మంచం మీద పడుకోబెట్టారు. శ్రీరామ్, అనూష తప్ప అందరూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ దగ్గరికి గబగబా నడిచి వెళ్ళారు. థియేటర్లో నుండి డాక్టర్లు రాగానే శ్రీరామ్ ఆతృతగా దగ్గరకు వెళ్ళాడు. ఇద్దరు డాక్టర్లు నడుచుకుంటూ ప్రక్కనే ఉన్న డాక్టర్ రూమ్ దగ్గరకు నడవసాగారు. డాక్టర్, ప్రసాద్కి ఏమైంది? తనకేం ప్రమాదం లేదు కదా అని అన్నాడు ఆతృతగా శ్రీరామ్. ఇద్దరు డాక్టర్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. చూడండి, మేము బయట నుంచి ఈ I specialist గారిని తీసుకొచ్చాం. ఈయనకున్న సర్వీసు ట్వంటీ ఇయర్స్ పైనే ఉంది. ఎటువంటి కేసునైనా చాలా బాగా డీల్ చేస్తారు. మేము అందుకే ఈయన్ని పిలిపించాం. కానీ ప్రయోజనం లేకపోయింది అన్నారు డాక్టర్ గారు. ఏంటి డాక్టర్ మీరు చెప్తున్నది? ప్రసాద్కి ప్రసాద్కి అపాయం నుండి బయటపడ్డాడు కదా అని అన్నాడు శ్రీరామ్ బాధ మిళితమైన స్వరంతో. ఓకే, ప్రాణానికి ఏం భయం లేదు, కానీ కళ్ళల్లో కార్నియా పూర్తిగా దెబ్బతింది, ఆయనకి ఇక చూపు రాదు అన్నారు డాక్టర్ గారు. శ్రీరామ్ అనూష ఆ మాటలు విని మంచుగడ్డలా బిగుసుకుపోయారు. అప్పటికే I specialist doctor గారు కలిసి వెళ్ళిపోయారు.
సారీ, పేషెంట్ పరిస్థితి ఇరవై నాలుగు గంటల వరకు క్రిటికల్గానే ఉంటుంది. తలకి బాగా గాయం తగిలింది. కళ్ళ గురించి డాక్టర్ గారు చెప్పింది విన్నారు కదా అని క్యాజువాలిటీ దగ్గరకు అడుగులు వేశాడు డాక్టర్ శ్రీధర్. శ్రీరామ్ అనూష ఇద్దరికి ఆకాశం విరిగి మీద పడినట్లు అనిపించింది. అప్రయత్నంగా అడుగులు వేశారు. శ్రీరామ్ బిర్ర బిగుసుకుపోయాడు. అప్పటికే అనూష పక్కనే ఉన్న రమ్య వైపు చూసి ఏం మాట్లాడాలో తెలియని దానిలాగా అలా ఉండిపోయింది. నిలబడలేని దానిలా తలని గోడ కాంచి కళ్ళల్లో నీళ్లతో అను అని ఏడుపు గొంతుతో అంది రమ్య. గబాల్న రమ్య భుజమే చెయ్యి వేసి, నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, అదేంటి అలా చెమటలు పట్టేస్తున్నాయని రమ్య చెయ్యి పట్టుకుంది గట్టిగా. చెయ్యి ఐసు ముక్కలాగా అనిపించి కంగారుగా చూసింది. అప్పటికే రమ్య కిందన కూలబడిపోయింది. కంగారుగా శ్రీరామ్ అనూష రెండు చేతులతో రమ్యను నడిపించుకుంటూ ఆ బెంచి వైపు తీసుకువెళ్ళసాగారు. రమ్య వేలాడిపోతుంది, స్పృహలో లేనే లేదు. గబాల్న ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టారు రమ్య శ్రీరామ్. అక్కడే ఉన్న బెడ్ మీద ప్రసాద్ అమ్మగారు స్పృహ లేకుండా పడి ఉంది. డాక్టర్ సెలైన్ ఎక్కిస్తున్నాడు. డాక్టర్, ఒక్కసారి ఈ రమ్యను కూడా చూడరు, ఎలా ఉందో, చాలా కంగారుగా ఉంది, స్పృహ కోల్పోయింది అని కంగారుగా అన్నాడు శ్రీరామ్. రమ్య పల్స్ చూసి, కంగారు పడకండి, షాక్ అయింది ఆవిడ, సెలైన్ ఎక్కిస్తే కొంచెం కోలుకుంటుంది అని సెలైన్ పెట్టడం మొదలుపెట్టాడు డాక్టర్. ప్రసాద్ అమ్మగారు రమ్య ఇద్దరికి సెలైన్ వెళ్ళసాగింది. కంగారుగా శ్రీరామ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. శ్రీరామ్ గారు, ఆవిడకి స్పృహ వచ్చాక ఆవిడ ఇంటికి తీసుకువెళ్ళిపోండి, ఎందుకంటే ఆవిడ ఇక్కడ ఈ పరిస్థితిని చూసి తట్టుకోలేదనిపిస్తుంది, పాపం మిస్సెస్ కదా అని అన్నాడు శ్రీరామ్. ఏం మాట్లాడాలో తెలియని దానిలా అనూష ముఖంలోకి చూశాడు శ్రీరామ్. అన్నట్లు కేర్ యూనిట్లో ప్రసాద్ గారి దగ్గర సిస్టర్ కంపల్సరీగా ఉంటుంది, నేను ఆ ప్రక్క రూమ్లోనే ఉంటాను, మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇంటికి వెళ్ళొచ్చు అన్నాడు doctor. Okay okay doctor. Anusha, రమ్యకి స్పృహ వచ్చాక నువ్వు తీసుకొని ఇంటికి వెళ్ళు, నేను ఎక్కడే ఉంటాను అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్, ఎలా వెళ్ళమంటారు, వెళ్ళి అక్కడ ఎలా ఉండమంటారు? నేను ఇక్కడే ఉంటాను శ్రీరామ్, ఇంట్లో ఉన్నా నేను టెన్షన్ భరించలేను అంది ఏడుపు గొంతుతో అనూష. సడన్గా రమ్య కళ్ళు విప్పింది. కంగారుగా అటు ఇటు చూసి, ప్రసాద్ గారికి ప్రసాద్ గారికి ఎలా ఉంది, నేను చూడాలి అని గబాలను మంచం మీద నుంచి లేవబోయింది. కంగారుగా రమ్యని గట్టిగా పట్టుకొని సెలైనెక్కుతుంది. రమ్య, నువ్వు లేవకు, మేము చూసుకుంటున్నాం కదా ప్రసాద్ని, ప్లీజ్ పడుకో రమ్య అని అంది. అన్నట్లు ప్రసాద్ గారికి కొంచెం స్పృహ వస్తున్నట్లు అనిపిస్తుంది. చిన్నగా ఏదో మూలుగుతున్నారు, మాకు అర్థం కాలేదు. ఎనీవే, పేషెంట్ కోసం ఎవరైనా ఒకరుంటే సరిపోతుంది, ఈవిడ రమ్య, ఏమవుతుంది ఆయనకి, మిస్సెస్సా అని అంది సిస్టర్. అవును మా వారు అని అంది రమ్య. అనూష, శ్రీరామ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆవిడ చాలా అప్సెట్ అయి కళ్ళు తిరిగి పడిపోయారు. మీరు ఒకవేళ కావాలనుకుంటే మీరు ఇక్కడ ఉంటే మంచిది, లేడీస్ అందరినీ ఇంటికి పంపించేయండి, పెద్ద ఆవిడకి కొంచెం బీపీ ఎక్కువగా ఉంది, అందుకని ఆవిడ ఈ నైట్ అక్కడ ఉంచడం మంచిదని చెప్పారు డాక్టర్ గారు అని అంది సిస్టర్. చేతినున్న సెలైన్ గబాలను పీకేసి, లేదు సిస్టర్, నా ప్రసాద్ దగ్గర నేనే ఉండాలి, నేనే ఉంటాను, ప్లీజ్ నన్ను అక్కడ ఉంచరు, ప్రసాద్కి స్పృహ రాగానే నేను అతన్ని చూడాలి ప్లీజ్ అని ఏడవడం మొదలుపెట్టింది రమ్య. ప్లీజ్ మీరు అలాగ మమ్మల్ని ప్రెస్ చేయకండి, ఆయన పరిస్థితి కొంచెం బాగోలేదు కదా, మీరు అక్కడ ఉండకూడదు, మేమే పిలుస్తాం కావాలంటే, పోనీ ఒక పని చేయండి, మీరు ఇక్కడే బెడ్ మీద పడుకొని ఉండండి, ప్రసాద్ గారికి స్పృహ వస్తే నేను మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి చూపెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే ఉంచుతాను, అలా అయితేనే మీరు ఇక్కడ ఉండండి, లేదు మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తామంటే మాకు చాలా కష్టమైపోతుంది, ఓకేనా అని అంది సిస్టర్. ఓకే ఓకే, మీరు నాకు మాట ఇవ్వాలి, ప్రసాద్ గారికి స్పృహ వచ్చిన వెంటనే నన్ను పిలుస్తారు కదూ, నేను ఇక్కడే ఉంటాను, మీరు మట్టుకు నాకు ప్రసాద్ గారిని ఒక్కసారి చూపెట్టాలి అని చిన్న పిల్లల అడగడం చూసి అనూష కళ్ళల్లో నీళ్లు నిండాయి. సిస్టర్ గబగబా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి వెళ్ళిపోయింది. శ్రీరామ్, ఏమిటి ఘోరం ప్రసాద్ అంతేగాని అనూష నోటి వెంట మాట రావడం లేదు. మధుసూదన్ రావు వచ్చి శ్రీరామ్ భుజం మీద చేయి వేసి, శ్రీరామ్, ప్రసాద్ అమ్మగారు బీపీ పేషెంట్, డాక్టర్ గారు స్టడీషన్ ఇచ్చారు, ఆవిడ చాలా మత్తులో ఉన్నారు, అలా ఆవిడ ఉండడమే మంచిది అన్నారు ఆయన బాధగా. గబాలన శ్రీరామ్ ఆయన వైపు చూశారు. అతని ముఖంలో బాధ కొట్టవచ్చినట్లు కనబడుతుంది. ఆప్యాయంగా మధుసూదన్ రావు శ్రీరామ్ భుజం తట్టాడు. అనూష గ్లాస్ డోర్లోంచి మంచం మీద స్పృహ లేకుండా ఉన్న ప్రసాద్ని చూసి రమ్య వైపు చూసింది. రమ్య ప్రసాద్ వైపే అద్దంలోంచి కళ్ళు వాల్చకుండా చూస్తుంది. అర్ధరాత్రి అవుతుండగా సిస్టర్ ఖాళీ బ్లడ్ బాటిల్ తీసి వేరే బ్లడ్ బాటిల్ పెట్టి రమ్య వైపు చూసి ఒక్క నిమిషం ఆశ్చర్యపోయింది. కనురెప్పలు వాల్చకుండా గ్లాస్ డోర్లోంచి ప్రసాద్ని చూడడం చూసి, ఏంటంటే ఎంతసేపు మీరు ఇలా ఇక్కడ నిలబడతారు, ప్లీజ్ మీరు కొద్దిసేపు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను చెప్పాను కదా ప్రసాద్ గారికి స్పృహ వచ్చిన వెంటనే నేను మిమ్మల్ని పిలుస్తాను అని అందే. రమ్య మాట్లాడలేదు. ఆశ్చర్యంగా రమ్య వైపు చూస్తూ వెళ్ళిపోయింది సిస్టర్. ప్రసాద్ గుండె క్రిందకి మీదకి ఊపిరి అందనట్లు అవ్వడం మొదలుపెట్టింది. రమ్య సిస్టర్ దగ్గరకు వెళ్ళే లోగానే సిస్టర్ పల్స్ చూసి ప్రక్క రూమ్లో ఉన్న డాక్టర్ గారి దగ్గరకు పరిగెత్తింది. డాక్టర్ గారు పరుగులంట నడుగుతూ వచ్చి పేషెంట్ పల్స్ చూసి సిస్టర్తో చేయవలసిన ఇంజక్షన్ల గురించి చెప్పగానే సిస్టర్ గబగబా ఇంజక్షన్ లోడ్ చేసి ఇస్తుంటే డాక్టర్ ప్రసాద్కి అరగంట దాకా ఇంజక్షన్లు చేస్తూనే ఉన్నాడు.
మిర్రర్ డోర్ కావడం వల్ల డాక్టర్ గారు ఇంజక్షన్ చేయడం కనబడుతూనే ఉంది. శ్రీరామ్ ముఖంలో భయం చోటు చేసుకుంది. ప్రసాద్ పరిస్థితిలో మెరుగు కనిపించకపోగా ఏదో జరుగుతుందేమో అనిపించింది. ట్రేతో ఇంజక్షన్లు సిస్టర్ పట్టుకొని ఉంటే ఒక్కొక్క ఇంజక్షన్ చేయసాగారు డాక్టర్ గారు. తిరిగి ప్రసాద్ పల్స్ చూశారు ఆయన. గబాల్న ఆక్సిజన్ లెవెల్స్ ఇంక్రీజ్ చేశారు. సిస్టర్కి ఏవేవో జాగ్రత్తలు చెప్పి బయటికి రావడం చూసి ఎదురుగా వెళ్ళాడు శ్రీరామ్. అభిమానంగా శ్రీరామ్ భుజం తట్టి let us wait and see అని రెండు అడుగులు వేసి ఏదో గుర్తు వచ్చిన వాళ్ళ మరల లోపలికి వెళ్ళి సిస్టర్తో మాట్లాడి వెళ్ళిపోయాడు. చూస్తుండగానే చీకటి హరించుకుపోయి వెలుతురు అలుముకుంటుంది ఆకాశం. అయ్యో నా బాబు, నా తండ్రి, నా బంగారు కన్నుకి ఎలా ఉంది అని మగతలోనే పలవరించసాగింది వనజమ్మ గారు. సిస్టర్ వచ్చి చెప్పడంతో అనూష ఒక్క ఉదుటున రూమ్లోకి వెళ్ళింది. అమ్మా, నా కొడుకు ఎలా ఉన్నాడమ్మా? మగతగా మూసుకుపోతున్న కళ్ళను తెరిచి అనూష చేపట్టుకుంది వనజమ్మ. ఏం మాట్లాడాలో తెలియని దానిలా ఒక్క నిమిషం ఆగి, బాగానే ఉన్నాడు, ఇంకా స్పృహలోకి రాలేదు. డాక్టర్ గారు పర్వాలేదని చెప్తున్నారమ్మా, మీరు అనవసరంగా కంగారు పడకండి, బీపీ పెరిగిపోతుంది అని అంది అనూష. నా కొడుకు అలా ఉంటే నేను ఇంకా బ్రతికొండడం దేనికమ్మా? నా బంగారు తండ్రి అన్ని దెబ్బలు ఎలా తట్టుకుంటున్నాడో. ముఖమంతా కట్లు వేశారు, కళ్ళుకేమైనా దెబ్బలు తగలలేదు కదా, ఆ కళ్ళ మీద కూడా కట్లు వేశారు. ఎంత పని అయిందిరా నాన్న అన్నట్లు వాడి దగ్గర ఎవరైనా ఉన్నారా అమ్మా అని అంది. ఎవరు ఎంత చెప్తున్నా వినడం లేదండి. రమ్యే కూర్చొని ఉంది ప్రసాద్ ఎదురుగా. సిస్టర్లు ఇక రమ్యని అక్కడి నుంచి కదపలేక వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. మీరేం కంగారు పడకండి, రమ్య కన్ను రెప్ప వాల్చకుండా చూసుకుంటుంది ప్రసాద్ని అని అంది అనూష. ఆ పిల్ల ఇంకా ఎందుకమ్మా, ఇంకా ఎందుకు తల్లి వాడు వెంట పడ్డం, వాడిని బతికి బట్ట కట్టనీదా అంది. షాక్ అయిపోయింది ఆవిడ మాటలకు అనూష. నెమ్మదిగా లేచి మంచం మీద కూర్చోబోతున్న ఆవిడను అనూష వెళ్ళి అదిం పట్టుకుని కూర్చోబెట్టింది. తల్లి బాధ నీకేం తెలుస్తుందమ్మా, కట్నాలు కానుకలు ఏవీ నేను ఆశించలేదు, వాడు సంపాదిస్తున్నది చాలు, మేము ఏ చీకు చింత లేకుండా బ్రతకొచ్చు అనుకున్నాను. వాడు ఇష్టపడ్డ అమ్మాయిని నేను ఇష్టపడ్డాను. రెండు రోజులు నిశ్చితార్థం పెట్టుకున్నాం. ఈలోగా ఇలా జరగడం ఎంత ఘోరం. మీరందరూ నన్ను ఎన్ని అనుకున్నా నాకు మాత్రం అనిపిస్తుందమ్మా, ఆ పిల్ల నష్టజాతకురాలు అందావిడ. తెల్లబోయి ఆవిడ మాటలు వింటుంది అనూష. దేవుడు దయవలన వాడు లేచి తిరిగితే నేను మాత్రం చస్తే ఆ అమ్మాయిని కోడలుగా మాత్రం ఒప్పుకోను.
ఆంటీ అంది కంగారుగా. అవునమ్మా, నా నిర్ణయంలో మార్పు ఉండదు. డబ్బుకి లోకం దాసోహం అన్న ఈ రోజుల్లో మధ్యతరగతి మనిషి అయి ఉండి కట్న కానుకలతో తనకు పని లేదన్న వనజమ్మ గారి మనసు చూసి ఆవిడ వ్యక్తిత్వానికి ఔదార్యానికి ఆశ్చర్యపోయింది. అటువంటిది ఆవిడ ఈ మూఢనమ్మకాలకి ప్రాధాన్యం ఇస్తుందేమిటి? అయినా ప్రసాద్కి యాక్సిడెంట్ అయితే మధ్య రమ్యని నష్టజాతకురాలు అనడం న్యాయంగా ఉందా? ఏమ్మా, నీ స్నేహితురాల్ని అన్నందుకు నీకు బాధగా ఉందేమో, నాకు మాత్రం ఖచ్చితంగా ఆ పిల్ల నష్టజాతకురాలు అనిపిస్తుంది అని తన మాటకు తిరుగులేదన్నట్లు ఖచ్చితంగా నొక్కి చెప్పింది. ఏం మాట్లాడాలో తెలియదు అన్నట్లు నోరు మెదపలేదు అనూష. అమ్మా, నన్ను కొంచెం నా కొడుకు దగ్గరకు పట్టుకుని తీసుకొని వెళ్తావా? బ్రతిమలాడుతున్న ధోరణిలో అంది. మాట్లాడకుండానే లేచి ఆవిడ చెయ్యి పట్టుకుంది. కానీ అనూష మనసు బాధతో నిండిపోయింది. ఈ మాటలు కానీ రమ్య వింటే భరించగలదా? అది షాకులో నుండి కోలుకోనే లేదు. మళ్ళా ఈ మాటలు విని భరించే శక్తి ఎక్కడుంటుంది? ఈవిడ అక్కడ ఏం అనకుండా ఉంటే బాగుండును. ఆవిడ నడిపించుకుంటూ నాలుగు అడుగులు వేసిందో లేదో సిస్టర్ గాబరాగా దగ్గరికి వచ్చింది. ఏంటండి, ఆవిడకు తెలియకపోవడమే మంచిది. మీరు ఈవిడని అక్కడ తీసుకెళ్తారా? ఏం చూస్తారా ఆవిడ? స్పృహలో లేడు పేషెంట్. ముందు ఆవిడ పడుకోబెట్టండి, బీపీ ఎక్కువగా ఉంది. చిరాగ్గా అంది నర్సు. నర్సు మాటలకు వనజమ్మ నిశ్చేష్టురాలయ్యింది. అమ్మో అమ్మో, నా కొడుకు ఇంకా స్పృహ లేదా? నా తండ్రి వాడు ఒక్కడే అక్కడ పడి ఉన్నాడా? నన్ను తీసుకెళ్ళండర్రా ఆవిడ గొడవ చేయసాగింది. ఒక్కడేమిటండి, అతని భార్య కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కంటికి రెప్ప వేయకుండా కూర్చున్న చోట నుండి కదలకుండా పేషెంట్ని కనిపెట్టుకొని ఉంది. నిజంగా అలాంటి కోడలు దొరకడం మీ అదృష్టం. నర్సు మాటలకు తెల్లబోయింది ఆవిడ. కోడలా? అనూష వైపు చూశారు ఆవిడ. ఈసారి అనూషకు ధైర్యం వచ్చింది. అవునా అంటే మమ్మల్ని ఎవరిని వెళ్ళనీయకుండా రమ్య ప్రసాద్ దగ్గరే కూర్చుంది. ఆవిడ కొంచెం అయిష్టంగా మొఖం చిట్లించింది. శ్రీరామ్ కంగారుగా వచ్చి అనూష వైపు చూశాడు. అనూష గబాల్న ఆవిడ దగ్గర నుండి శ్రీరామ్ దగ్గరికి వచ్చింది. శ్రీరామ్ కళ్ళ నిండా నీళ్లు. అనూష, ప్రసాద్ పరిస్థితి ఏం బాగాలేదు. మళ్ళీ డాక్టర్ గారు అరగంట నుంచి ప్రసాద్ దగ్గరే ఉన్నారు. ఏవేవో ఇంజక్షన్లు చేస్తూనే ఉన్నారు. ఈ పరిస్థితిలో రమ్య అక్కడ ఉండడం భయంగా ఉంది. రమ్య తీరు చూస్తుంటే ఏమైపోతుందో అని నాకు భయంగా ఉంది. ఎలాగైనా రమ్యని ఇంటికి తీసుకువెళ్ళిపోవడం మంచిది. ఎంత చిన్నగా అనూషతో చెబుతున్నా వనజమ్మ గారికి చాలా మటుకు వినపడింది. కొడుకు కండిషన్ బాగోలేదని అర్థమైంది. అంతే, ఎక్కడ లేని శక్తి తెచ్చుకొని ఒక్క ఉదుటన లేచి గబగబా నడవసాగారు. ఇంటెన్సివ్ కేర్ దగ్గరికి వచ్చేటప్పటికి రమ్య అమ్మ నాన్నగారు బెంచ్ మీద కూర్చొని ఉన్నారు. ఆవిడ పైట కొంగుతో కళ్ళు తుడుచుకుంటుంది. వనజమ్మ గారు అందరి వైపు అయోమయంగా చూసి గబ్బాలన నాలుగు అడుగులు వేసి అద్దంలో నుండి రూమ్లోకి చూసింది. ఆవిడ బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న కొడుకును చూసింది. తలంతా కట్టులతో కళ్ళ మీద కాటంతో ఉన్న కొడుకును చూసి ఆవిడ రెండు చేతులు గుండెల మీద పెట్టుకొని ఏడవసాగింది. అప్పుడే రూమ్లో నుండి బయటకు వచ్చిన డాక్టర్ శ్రీధర్ ఆవిడను తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టండి, హై బీపీ ఆవిడకి అని శ్రీరామ్ వైపు చూశాడు. ఇంకేం పడుకుంటారు నాయనా, వాడు తిరిగి బ్రతికి బట్ట కడతాడో లేదో అని ఏడవసాగింది. ఈరోజు సాయంకాలం ఎనిమిది గంటలు దాటే వరకు ఏం చెప్పలేమమ్మా అని గబగబా డాక్టర్ శ్రీధర్ ఇంటెన్సివ్ కేర్లోకి వెళ్ళిపోయాడు. ఆ అని ఆవిడ నిర్ఘాంతపోయి గుండెలు అలసిపోయేలా ఏడవడం మొదలుపెట్టింది. ఆవిడని ఊరుకోబెట్టడం ఎవరితరం కాలేదు. సిస్టర్ గబాల్న రూమ్లో నుండి బయటకు వచ్చి పేషెంట్కి బ్లడ్ ఎక్కించాలి, మీ అందరి గ్రూప్ ఏమిటో చెప్తే ఆ మనిషికి బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేయించి అర్జెంటుగా పేషెంట్కి ఎక్కించాలి అంది. శ్రీరామ్, అనుష అందరూ సిస్టర్ చుట్టూ చేరి వాళ్ళ బ్లడ్ గ్రూపులు చెప్పారు. ఏడుస్తూ వనజమ్మ గారు కూడా చెప్పారు, మీ అందరిది సూట్ కాదు, పేషెంట్ మిస్సెస్ ఏ గ్రూపు. కానీ ఆవిడ తీరు చూస్తుంటే మాకే భయం వేస్తుంది, ఇప్పటి వరకు మంచినీళ్ళు కూడా సిప్ చేయలేదు. సిస్టర్ అన్న వెంటనే అనూష గబాల్న అంది, బ్లడ్ గ్రూప్ పేరు చెప్పింది. ఆహా, మీకు కరెక్ట్గా తెలుసా? కరెక్ట్గా తెలుసు, మేము ఒకసారి అందరం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాం, ఎందుకంటే ఎవరికైనా పేషెంట్లకి బ్లడ్ కావాల్సి వస్తే ఇద్దామన్న ఉద్దేశంతో, నాకు బాగా తెలుసు అని అంది అనూష. అయితే ఆవిడ ఎలా ఉన్నా ఆవిడ బ్లడ్ తీసుకోక తప్పదు, ఎందుకంటే పేషెంట్కి చాలా బ్లడ్ పోయింది కదా, హాస్పిటల్లో ఉన్న బ్లడ్ చాలా మటుకు ఎక్కించాం, అయిపోయింది అని మరు నిమిషం రమ్యని మంచం మీద పడుకోబెట్టి రెండు బ్లడ్ ప్యాకెట్లు లోడ్ చేసి ప్రసాద్కి ఎక్కించడం మొదలుపెట్టారు. రమ్యని బలవంతంగా నర్సు బయటకు తీసుకొచ్చి ఈవిడికి ముఖం కడిగి బ్రష్ చేయించి పాలు బ్రెడ్ ఇవ్వండి అని అనూషకు చెప్పింది. అనూష రమ్యను తీసుకొని స్పెషల్ రూమ్లో తీసుకెళ్ళింది. అనూష రమ్యతో బ్రష్ చేయించి బలవంతంగా పాలు రెండు బ్రెడ్ ముక్కలు తినిపించింది. అమ్మయ్యా అనుకుంది. మరు నిమిషంలో రమ్య ఒక్క ఉదుటన బేసిన్ దగ్గర పరిగెత్తుకుని వెళ్ళి వాంతి చేసి ముఖం కడుక్కొని వచ్చి, అను ప్రసాద్ నాకు దక్కుతాడంటావా అంది ఏడుపు గొంతుతో. శ్రీరామ్ అనూష నిర్ఘాంతపోయారు. మీరు ఏం చెప్పరు నాకు తెలుసు, ప్రాణం పోసే డాక్టర్ గారే చెప్పలేకపోతున్నారు. నా ప్రసాద్కి కళ్ళు కాళ్ళు లేకపోయినా పర్వాలేదు, ఊపిరి ప్రాణం ఉంటే చాలు గొల్లు మంది రమ్య. అనూష గబాలను వెళ్ళి రమ్యను వారించిపోయింది. శ్రీరామ్ వద్దు అన్నట్లు సైగ చేశాడు. రాత్రి నుండి గుండెల నిండా దుఃఖంతో నోరు తెచ్చి ఒక మాట మాట్లాడకుండా ఎంత క్షోభ అనిపిస్తుంది రమ్య. ఆ దుఃఖం కొంతైనా బయటకు వస్తే మంచిది అనుకున్నాడు శ్రీరామ్. రమ్య ఇంటెన్సివ్ కేర్ దగ్గరికి అడుగులు వేసింది. ఒక్క రోజులో ఎన్నో లంకనాలు చేసిందల్లా కనబడుతున్న రమ్యను చూస్తుంటే మధుసూదన్ రావు మనసులో ఏదో తెలియని బాధ కలుక్కుమంది. ఆయన వైపు బేలగా చూసింది రమ్య. ఆప్యాయంగా తల మీద చెయ్యి వేసి బుజ్జగించారు. గబాల ఆయన గుండెల మీద వాలిపోయింది. ఆయనకు రమ్యను ఎలా ఊరుకోబెట్టాలో తెలియలేదు. కానీ తల మీద చేయి వేసి నిమురుతూనే ఉన్నారు. గుండెల మీద వాల్చిన రమ్య తల ఎత్తి కళ్ళనీళ్లు తుడుచుకొని ఆయన చేతినున్న సాయిబాబా ఉంగరం రమ్య వేలుకు పెట్టి భుజం తట్టారు. వీలుకున్న ఉంగరం వైపు తదేకంగా చూస్తూ అలానే నడుస్తూ ఇంటెన్సివ్ కేర్లోకి వెళ్ళింది. తన చేతి ఉంగరం తీసి ప్రసాద్ చేతి వేలుకు పెట్టింది. అక్కడ ఉన్న వాళ్ళందరి కళ్ళల్లో నీళ్లు నిండాయి.
అమ్మా అను, నేను ఇంటికి వెళ్తున్నానమ్మా అన్నారు. ఆయన కళ్ళలో బాధ కొట్టవచ్చినట్లు కనబడుతుంది. అనూషకు తండ్రి పరిస్థితి అర్థమైంది. ఆయన చాలా సెన్సిటివ్ మనిషి, ఈ బాధను చూడలేకపోతున్నారు. డాడీ, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, జాగ్రత్త. ఇంకా అనూష మాట పూర్తి కానే లేదు. లేదు తల్లి, నాకే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఎప్పుడేం జరుగుతుందో ఎవరికీ తెలియదు వేదాంత ధోరణిలో అన్నారు ఆయన. రమ్య అమ్మ నాన్నగారు ఒక పక్క కాబోయే అల్లుడికి ఇంత ప్రమాదం జరిగినందుకు బాధపడుతున్నారు. మరో పక్క కూతురు ఏమవుతుందో ఏమిటో పరిస్థితి అంతుపట్టక కుమిలిపోతున్నారు. వనజమ్మ గారు కొడుకుని అద్దాల గదిలో నుండి చూస్తూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ప్రసాద్ పరిస్థితిలో మార్పు లేదు. గంట గంటకి డాక్టర్లు వస్తూనే ఉన్నారు. ప్రసాద్ని పరీక్ష చేయడం, అవసరమైన ఇంజక్షన్లు చేయడం చేయసాగారు. రమ్య అమ్మగారిని నాన్నగారిని ఇంటికి వెళ్ళమని బలవంతంగా కారు దగ్గరకు పంపాడు శ్రీరామ్. కారు ఎక్కుతున్న రమ్య అమ్మగారు అనూష వైపు చూసి, ఒకసారి ఇలా రా అమ్మా అన్నారు. అనూష కారు దగ్గరకు వెళ్ళింది. భగవంతుడు ఎంత పని చేశాడమ్మా, అబ్బాయి పరిస్థితి చూస్తుంటే చాలా భయంగా ఉంది. డాక్టర్లు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రమ్య అబ్బాయిని అంటిపెట్టుకుని ఉండడం ఎవరైనా చూస్తే ఏమైనా బాగుంటుందా అమ్మా అంది. ఆవిడ మాటల్లో అర్థాన్ని గ్రహించిన అనూష అవాక్కైపోయింది. ఇక ఆపవే నీ మాటలు, దాని మనసులో అబ్బాయి తప్ప మరెవరూ లేరు, మరెవరికి చోటు కూడా ఇవ్వదు అన్నారు రమ్య నాన్నగారు. చాలండి కస్సుమంది ఆవిడ, మీ తెలివి తెల్లారినట్టే ఉంది. డ్రైవర్ కారు డోరు వేసి కారు స్టార్ట్ చేశాడు. అమ్మా అనూష అని కంగారుగా కారు డోర్లోంచి తల పైకి పెట్టి అంది. అమ్మా అనూష, నీ చేతుల్లోనే ఉందమ్మా దాని భవిష్యత్తు. దాని జీవితం తెగిన గాలిపటం కాకూడదు. ఆవిడ కళ్ళ నిండా నీళ్లు, పైటితో ముక్కు తుడుచుకుంది. కారు వెళ్ళిపోయింది. మనుషుల్లో ఎన్ని రకాల ఆలోచనలు. కొడుక్కి యాక్సిడెంట్ కాగానే ఆవిడ రమ్య నష్టజాతకురాలు, కోడలుగా అంగీకరించను అంటుంది. కాబోయే అల్లుడు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటే మంచి చెడు ఆలోచించకుండా ఈవిడిలా అంటుంది. అనూష, నువ్వు వీళ్ళ మాటలే అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఎలా జరగవలసింది అలా జరగక మానదు. ప్రసాద్కి ఇలా జరుగుతుందని ఎవరమైనా కల్లోనైనా ఊహించామా? ఎవరికీ అందనివి ఊహించడం జరగడమే విధి వింత పనులు. ఆప్యాయంగా అనూష చేపట్టుకొని నడవసాగాడు శ్రీరామ్. ఇంటెన్సివ్ కేర్ దగ్గరకు వచ్చేటప్పటికి డాక్టర్ శ్రీధర్ అప్పుడే గ్లాస్ డోర్ తీసుకొని బయటకు వచ్చాడు. ఆప్యాయంగా శ్రీరామ్ భుజం తట్టి, నైట్ నుండి ఇక్కడే ఉన్నారు, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి. పేషెంట్ పరిస్థితిలో ఏమీ ఇంప్రూవ్మెంట్ కనబడటం లేదు. అఫ్ కోర్స్ అలాగని పూర్తిగా పేషెంట్ పరిస్థితిని నిర్ధారించలేం. ఒక్కొక్కసారి మిరాకిల్స్ జరుగుతుంటాయి. మనం లాభం లేదు అనుకున్న కేసులు ఒక్కొక్కసారి మామూలు అవుతూ ఉంటాయి. నాకెందుకో కొంచెం హోప్స్ ఉంది. ప్రసాద్ పరిస్థితి అప్పుడప్పుడు మెరుగుపడుతుంది, అప్పుడప్పుడు కొంచెం అదోలా అవుతుంది. అందుకని ఇప్పుడు మనం ఏం చెప్పలేం, కానీ హోప్స్ పెట్టుకోవాలి మనం.
ఏమంటారు శ్రీరామ్ అన్నాడు శ్రీధర్. మీరు చెప్పింది నిజం డాక్టర్, వాడు చాలా మంచివాడు, వాడు చీమకు కూడా హాని తలపెట్టడు, వాడు నిజంగా బ్రతికి మనందరిలోకి తిరిగి వస్తాడని నేను నమ్ముతున్నాను. Doctor, I want to know one thing, అడగమంటారా అన్నాడు. షూర్, అడగండి అన్నాడు డాక్టర్. పేషెంట్కి ఐస్ ఇంకా మాట పూర్తి కానేలేదు డాక్టర్ శ్రీధర్ అన్నాడు. సారీ, వెరీ సారీ, కళ్ళకి పెద్ద ఇంజరీస్ అయ్యాయి, గ్లాసెస్ కళ్ళకి గుచ్చుకున్నాయి, he lost the vision, మీకు నిన్ననే విషయం చెప్పానుగా అన్నాడు డాక్టర్. అవును డాక్టర్, కానీ ఏదో tension, sorry doctor, I am giving trouble అన్నాడు Sriram. No, not at all, ముందు పేషెంట్ కండిషన్ బెటర్ అవ్వడమే మేము చూస్తున్నాం, ఓకే అంటూ వెళ్ళిపోయాడు డాక్టర్ శ్రీధర్. డాక్టర్ గారు వెళ్ళిన వైపు అచేతనంగా చూస్తూ ఉండిపోయింది అనూష. శ్రీరామ్ బలంగా చేత్తో నుదురు నొక్కుకోసాగాడు. శ్రీరామ్, ఒక్కసారి ఇంటికి వెళ్ళి వెంటనే వచ్చేద్దాం ఫ్రెష్ అప్ అయ్యి అంది. లేదు అనూష, ప్లీజ్ నువ్వు వెళ్ళు అన్నాడు. లేదు శ్రీరామ్, మీరు రండి ప్లీజ్. ఇద్దరు మోటార్ బైక్ మీద బయలుదేరారు. అనూషాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను అరగంటలో వస్తాను అని వెళ్ళిపోయాడు. హాల్లోకి అనూష వచ్చేటప్పటికి సోఫాలో వెనక చారబడి కళ్ళు మూసుకొని ఉన్నారు మధుసూదన్ రావు. తండ్రిని డిస్టర్బ్ చేయడం ఎందుకని నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ హాల్లో నుంచి తన రూమ్లోకి వెళ్ళబోయింది అనూష. ప్రసాద్కి ఎలాగుందమ్మా అన్నారు మధుసూదన్ రావు గారు. వెనక్కి తిరిగి చూసింది. పడుకోలేదా డాడీ అంది. నిద్ర ఇప్పుడు ఎలా వస్తుందమ్మా? నిజం చెప్పాలంటే నేను హాస్పిటల్లోనే ఉందామనుకున్నాను, కానీ అక్కడ ఉండలేకపోయాను. ఏం మాట్లాడాలో తెలియక అలా కొంతసేపు తండ్రి వైపు చూసింది. అను, రమ్య రమ్యని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎందుకో నాకు ఆ అమ్మాయిని చూస్తుంటే భయం వేస్తుంది అన్నారు. మీరు చెప్పింది నిజం డాడీ, నాకు దాన్ని చూస్తుంటే భయం వేస్తుంది డాడీ. నాకైతే తెలియదు కానీ మీకు తెలిస్తే చెప్పండి డాడీ. పాపపుణ్యాలు క్రింద జన్మలో చేస్తే ఈ జన్మలో అనుభవించడం ఇవన్నీ నిజంగా ఉన్నాయంటారా అంది అమాయకంగా అనూష. అలా అనుకుంటే సంఘంలో అతి నికృష్టమైన మనుషులు ఉన్నారమ్మా. వాళ్ళ ఆగడాలకు అంత ఉండదు. వాళ్ళకి ఉపకారం చేసిన వారికి కూడా అపకారం చేయడం ధ్యేయంగా పెట్టుకుంటారు. వాళ్ళు సమాజంలో మంచి వాళ్ళకన్నా శుభ్రంగా ఆరోగ్యంగా బ్రతుకుతున్నారు. అసలు మరో జన్మంటూ ఉందా? నాకు మాత్రం నమ్మకం లేదు. పూర్వజన్మలో చేసిన దాన్ని బట్టి ఈ జన్మలో అనుభవించడం ఏమిటి? పూర్వజన్మలో ఏం చేసామో ఎవరికి మాత్రం ఏం తెలుసు? ఇదంతా ఒట్టిదే.
ఈ జన్మలో చేసిన దాన్ని బట్టి శిక్ష పడుతుంది అనడం కూడా ఒట్టిదే అనిపిస్తుంది. అనుకున్నావు, ఈ జన్మలో ప్రసాద్ లాంటి ఉత్తముడు ఉండడు, ఉండబోడు. నాకు శ్రీరామ్ ప్రసాద్ గురించి అంతా చెప్పాడు. అంత మంచి వ్యక్తికి చూపు కోల్పోవడం ఏమిటమ్మా? అంత పెద్ద యాక్సిడెంట్ జరగడం ఏంటి? నేను ఇలా అంటున్నాను అని అనుకోకు. నాకు తెలిసిన ఒక దుర్మార్గుడు ఉన్నాడు. వాడు సొంత సిస్టర్ డబ్బుని కాజేసి ఆవిడ చేత సంతకాలు పెట్టించుకొని ఆవిడ్ని నిరుపేదం చేసి వాడు చెల్లెలి డబ్బు మీద అంతస్తుల మీద అంతస్తులు నిర్మించుకుంటున్నాడు. వాడికి అసలు పాపభీతి లేదు. సొంత రక్త సంబంధాన్నే దూరం పెట్టాడు. వాడికి అసలు చిన్నపాటి జబ్బు కూడా రాదు. ఫుల్ తాగుతాడు, తింటాడు, హ్యాపీగా తిరుగుతున్నాడు. ఏమనుకోకమ్మా ఇలా అంటున్నానని. వాడిని చూసినప్పుడల్లా నాకు ఒకటే అనిపిస్తుంది, పాపపుణ్యాలు అన్నవి అసలు లేవని అన్నారు ఆయన. మౌనంగా వినడం తప్ప ఏం మాట్లాడలేకపోయింది అనూష.